కాంగ్రెస్ వచ్చిన ఏడాదిలో పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
పరిపాలన ఎలా వస్తుందంటే రైతు బంధు ఇస్తాను, రైతు బంధు చేయలే. రైతు బంధు ఇస్తాను, రైతు బంధు చేయలే, ఏం చేయలే. పెళ్ళిళ్ళకు బంగారం ఇస్తా, ఇది ఇస్తాను, అది సున్నా చేసిండు. గెలిచేదాకా గెలిచేదాకా ఓ లెక్క, గెలిచినాక ఓ లెక్క చేసిండు. తీసి పారేంగుడు అయిపోయింది, ఇంకేస్తారు. పింఛన్ నాలుగు వేలు ఇస్తాడు, రుణమాఫీ అన్నాడు. ఇంతవరకు ఇంకా రైతు బంధు బందే పల్లె. రైతు బంధు ఏ ఇచ్చిండు రైతు బంధు
మరి వచ్చిన ఏడాదిలో అన్ని అమలు చేస్తా అని చెప్పి చెప్పిండు కదా
అని చెప్పిండు చెప్పిండు చెప్పి చెప్పిండు సీట్ ఎక్కిండు అంతే. ఉదయం సీట్ ఎక్కిండు, వేస్తాయి సీటు. మంది ఏముంచిండు, ఎక్కడ బిల్డింగ్లు పాద లక్షల బిల్డింగ్లు ఎంగుతాడు. వాళ్ళు చాపిస్తాను, ఉచ్చబోతాను, నువ్వు ఏం తెచ్చురా, నీ ఇల్లు లేరా వాళ్ళు తిడతాను.
అంటే అక్రమంగా కట్టిన కూల్ చేస్తున్నా అని చెప్తుండే కదా.
అక్రమంగా అంటే అప్పుడు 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 కట్టుకున్నాం, మేము కట్టుకున్నాం బాడక, మీ ఎక్కడ వచ్చింది గెలిచి కానీ వాళ్ళు తిడుతున్నారు. ఫోన్లో చూస్తారా మనం ఫోన్లో.
మరి రానున్న రోజుల్లో కాంగ్రెస్ అభివృద్ధి చేసిద్ది అంటారు ఇంకా?
ఏ చేయదు, ఇది ఓడిపోయింది. ఇది గెలిచినా వేస్ట్ అవి ఉండరు, అన్ని లింకులు పెడతాను.
మరి పంచాయతీ ఎలక్షన్లలో మున్సిపాలిటీలలో గెలిచిద్ది అంటారు ఈసారి?
ఏమో ఏం గెలుస్తుంది అది, అది ఏం గెలుస్తావో తెలియదు, అది వాన అదురుతుంది అది.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ మంచిగా నడిచింది అప్పుడు. వాడు లేకున్నా బంద్ బంద్ ఇచ్చిండు, అన్ని సంపాదించి ఏమి సంపాదించిండు, ఎడముంచిండు, డబ్బులు కట్టించిండు, అందరు చేసిండు. కరెంటు ఇరవై గంటల కరెంటు వచ్చింది, పంటల బండి చేసి చిలకల పంట.
మరి పది సంవత్సరాల పాలనలో కేసీఆర్ అప్పులు చేసిండు అన్నారు కదా,
అప్పులు చేయలే, ఏం చేయలే. అన్ని చేసి పెడితే అప్పులు కదా.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు మంచి చేసి, మరి రేవంత్ రెడ్డి వచ్చినాక మంచి చేయలేదు అంటున్నారా, చేస్తున్నా అంటున్నారా?
ఎక్కడ మంచిగా చెత్తలేడు, ఎక్కడ చెప్తాడు మంచిగా? మంచిగా చెప్తాడు, మంచిగా చెత్తలేడు, ఏం చెత్తలేడు. అన్నీ చెప్పే మాటలే, మీది మాటలు చెప్తాను, మీద చెప్తాను. ఏం చెప్తాను, ఏం పెడతారా మేము పెట్టి ఏం చేస్తాను? రైతు బంద్ ఏది, రైతు బంద్ ఏది, రైతు రైతు బంద్ ఏది పెట్టదా?
కాంగ్రెస్ వచ్చిన ఏడాదిలో పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
పరిపాలన ఎలా వస్తుందంటే రైతు బంధు ఇస్తాను, రైతు బంధు చేయలే. రైతు బంధు ఇస్తాను, రైతు బంధు చేయలే, ఏం చేయలే. పెళ్ళిళ్ళకు బంగారం ఇస్తా, ఇది ఇస్తాను, అది సున్నా చేసిండు. గెలిచేదాకా గెలిచేదాకా ఓ లెక్క, గెలిచినాక ఓ లెక్క చేసిండు. తీసి పారేంగుడు అయిపోయింది, ఇంకేస్తారు. పింఛన్ నాలుగు వేలు ఇస్తాడు, రుణమాఫీ అన్నాడు. ఇంతవరకు ఇంకా రైతు బంధు బందే పల్లె. రైతు బంధు ఏ ఇచ్చిండు రైతు బంధు
మరి వచ్చిన ఏడాదిలో అన్ని అమలు చేస్తా అని చెప్పి చెప్పిండు కదా,
అని చెప్పిండు చెప్పిండు చెప్పి చెప్పిండు సీట్ ఎక్కిండు అంతే. ఉదయం సీట్ ఎక్కిండు, వేస్తాయి సీటు. మంది ఏముంచిండు, ఎక్కడ బిల్డింగ్లు పాద లక్షల బిల్డింగ్లు ఎంగుతాడు. వాళ్ళు చాపిస్తాను, ఉచ్చబోతాను, నువ్వు ఏం తెచ్చురా, నీ ఇల్లు లేరా వాళ్ళు తిడతాను.
అంటే అక్రమంగా కట్టిన కూల్ చేస్తున్నా అని చెప్తుండే కదా.
అక్రమంగా అంటే అప్పుడు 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 కట్టుకున్నాం, మేము కట్టుకున్నాం బాడక, మీ ఎక్కడ వచ్చింది గెలిచి కానీ వాళ్ళు తిడుతున్నారు. ఫోన్లో చూస్తారా మనం ఫోన్లో.
మరి రానున్న రోజుల్లో కాంగ్రెస్ అభివృద్ధి చేసిద్ది అంటారు ఇంకా?
ఏ చేయదు, ఇది ఓడిపోయింది. ఇది గెలిచినా వేస్ట్ అవి ఉండరు, అన్ని లింకులు పెడతాను.
మరి పంచాయతీ ఎలక్షన్లలో మున్సిపాలిటీలలో గెలిచిద్ది అంటారు ఈసారి?
ఏమో ఏం గెలుస్తుంది అది, అది ఏం గెలుస్తావో తెలియదు, అది వాన అదురుతుంది అది.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ మంచిగా నడిచింది అప్పుడు. వాడు లేకున్నా బంద్ బంద్ ఇచ్చిండు, అన్ని సంపాదించి ఏమి సంపాదించిండు, ఎడముంచిండో డబ్బులు కట్టించిండు, అందరు చేసిండు. కరెంటు ఇరవై గంటల కరెంటు వచ్చింది, పంటలు బండి చేసి చిలకల పంట.
మరి పది సంవత్సరాల పాలనలో కేసీఆర్ అప్పులు చేసిండు అన్నారు కదా.
అప్పులు చేయలే, ఏం చేయలే. అన్ని చేసి పెడితే అప్పులు కదా.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు మంచి చేసి, మరి రేవంత్ రెడ్డి వచ్చినాక మంచి చేయలేదు అంటున్నారా, చేస్తున్నారు?
ఎక్కడ మంచిగా చెప్తలేడు, ఎక్కడ చెప్తాడు మంచిగా? మంచిగా చెప్తాడు, మంచిగా చెప్తలేడు, ఏం చెప్తలేడు. అన్ని చెప్పే మాటలే, మీది మాటలు చెప్తాను, మీద చెప్తాను. ఏం చెప్తాను? ఏం పెడతారా మీరు పెట్టి? ఏం చేస్తాను? రైతు బంద్ ఏది? రైతు బంద్ ఏది? రైతు రైతు బంద్ ఏది పెట్టదా?